ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ కీలక అగ్రనేత సస్పెండ్, హైకమాండ్ సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మరి రీచ్ చేసిన వారు అవుతాం. సార్వత్రిక ఎన్నికల వేళ మరో షాకింగ్ పరిణామం చోటు చేసుకుంది. కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ చీఫ్ అరవింద్ సింగ్ లవ్లీ తన పదవికి రాజీనామా చేశారు. ఆయన తన పదవి రాజీనామా లేఖను పార్టీ పెద్దలకు అందజేశారు. ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తును వ్యతిరేకిస్తూ అరవింద్ సింగ్ రాజీనామా చేశారు. ఈ విషయాన్ని ఆయన తన రాజీనామా లేఖలో ప్రస్తావించారు. ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తును కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ విభాగం వ్యతిరేకించినప్పటికీ అధిష్టానం అదే పట్టించుకోకుండా ఏకపక్ష నిర్ణయం తీసుకుందని అరవింద్ ఆరోపించారు. ఢిల్లీ కాంగ్రెస్ క్యాడర్ మనోభావాలకు విరుద్ధంగా ఆప్తో కలిసి నడవలేక కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ అధ్యక్ష పదవికి రాజీనామా తాను చేశానని స్పష్టం చేశారు. ఢిల్లీలో లోక్సభ టికెట్లు పంపిణీ విషయంలోనూ తన అభిప్రాయాన్ని సముచిత విలువ దక్కలేదని అరవింద్ పేర్కొన్నారు. తాను సూచించిన అభ్యర్థులకు కూడా టికెట్లు రాలేదని ఆయన తెలిపారు. ఢిల్లీ కాంగ్రెస్ చీఫ్ పదవిలో ఉన్న తన మాటకు విలువ లేకపోవడంతో అరవింద్ తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. ఈ అసంతృప్తి సెగ ఇప్పుడు రాజీనామా రూపంలో బయటికి వచ్చిందని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. ఇక ఢిల్లీలో లోక్సభ సీట్ల పంపిణీ అంశంపై ఏఐసిసి ఢిల్లీ ఇన్ఛార్జ్ దీపదాస్ బాబ్రియాతో ఇటీవల అరవింద్ వాగ్వాదానికి దిగినట్లు తెలుస్తుంది. దీనిపైన ఫిర్యాదు వెలువడడంతో అరవింద్ పై చర్యలు తీసుకునేందుకు ఢిల్లీ కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ సమావేశమైంది. అయితే అరవింద్ చర్యలు తీసుకునే నిర్ణయాన్ని ఏఐసిసి వదిలేయాలని నిర్ణయించారు. ఈ పరిణామ నేపథ్యంలో ఢిల్లీ కాంగ్రెస్ చీఫ్ పదవికి అరవింద్ రాజీనామా చేస్తున్నట్లు ఒక ప్రకటన విడుదల చేశారు.